నందమూరి బాలకృష్ణ హీరోగా నిలబడే సమయంలో రీమేక్ సినిమాలు చేశారు. స్టార్ హీరోగా ఎదగడంలో కొంతవరకు రీమేక్ల పాత్ర కూడా ఉంది. కానీ ఆ తర్వాత ఆయన రీమేక్ల జోలికి వెళ్ళలేదు. గత 20 ఏళ్లలో వాటికి దూరంగా ఉంటూ వచ్చారు బాలయ్య. చివరగా ఆయన లక్ష్మీ నరసింహ చిత్రాన్ని రీమేక్గా చేశాడు. ఇది బాగానే ఆడింది. ఆ తర్వాత ఆయన వరుసగా స్ట్రైట్ మూవీస్ చేసుకుంటూ వస్తున్నాడు. ఈ క్రమంలో ఆయనకు 4-5 మంచి విజయాలే దక్కాయి. ఇటీవల కాలంలో సింహ, లెజెండ్, అఖండ, వీరసింహారెడ్డి చిత్రాలు బ్లాక్ బస్టర్ అయ్యాయి. బాలయ్య మార్క్ యాక్షన్ ఎలివేషన్లు, మాస్ ఎలిమెంట్లతో సాగే చిత్రాలివి. బాలయ్య మార్క్ యాక్షన్ ఎలివేషన్లు, మాస్ ఎలిమెంట్లతో సాగే చిత్రాలివి. పైగా వీటిలో సెంటిమెంట్ కూడా బాగానే ఉంది. అందుకే ఈ మూవీస్ బాగానే ఆడాయి. ఇన్నాళ్ళు రీమేక్ల జోలికి వెళ్ళని బాలయ్య ఇప్పుడు రీమేక్ల వైపు చూస్తున్నాడట. ఆయన తాజాగా ఓ రీమేక్కి గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లు సమాచారం. మలయాళంలో విజయం సాధించిన ఆవేశం సినిమాని తెలుగులో రీమేక్కి ప్లాన్ జరుగుతోంది. ఇందులో నటించేందుకు బాలయ్య సుముఖంగా ఉన్నాడని టాక్. పుష్ప ఫేమ్ ఫహద్ ఫాజిల్ హీరోగా నటించిన ఈ blockbuster comedy action movie అక్కడ పెద్ద హిట్ అయింది. దీని గురించి తెలుగు మీడియా కూడా చర్చించింది. ఈ నేపథ్యంలో మైత్రి movie maker cinema remake హక్కులు తీసుకున్నారట. తెలుగులో బాలకృష్ణతో చేయాలని భావిస్తున్నారట. ఈ మేరకు చర్చలు జరిగినట్లు తెలుస్తోంది. మరి నిజంగానే బాలయ్య గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడా అనేది తెలియాల్సి ఉంది. వరుసగా స్ట్రైట్ చిత్రాలతో దుమ్ము లేపేస్తున్నాడు బాలయ్య. ఫుల్ స్వింగ్ లో ఉన్నాడు. ఇలాంటి టైంలో ఆయన రీమేక్ తో రిస్క్ చేస్తాడా అనేది పెద్ద ప్రశ్నగా మారింది. ఈ సినిమాకు ఎవరు దర్శకత్వం వహిస్తారనేది ప్రశ్న. అయితే హరీష్ శంకర్ పేరు వినిపిస్తోంది. బాలయ్యతో హరీష్ కి ఓ కమిట్మెంట్ ఉంది. అలాగే మైత్రిలో ఆయనకు కమిట్మెంట్ ఉంది. అందుకే ఈ కాంబోలో సినిమా ఉండే ఛాన్స్ ఉందని అంటున్నారు. మరి ఏం జరుగుతుందో చూడాలి. ప్రస్తుతం బాలయ్య బాబీ దర్శకత్వంలో NBK 109 చిత్రంలో నటిస్తున్నాడు. శరవేగంగా చిత్రీకరణ జరుపుకుంటోంది. ఈ ఏడాది చివర్లో గానీ వచ్చే ఏడాదిలో గానీ ఇది విడుదల కానుందట.